అమెరికా ఫస్ట్ ఈ నినాదం ఎఫెక్ట్ కేవలం అమెరికా వరకే కాదు, మొత్తం అంతర్జాతీయంగా కనపడింది. Donald Trump అనే వ్యక్తికి కేవలం అమెరికా అధ్యక్షుడిగానే కాకుండా వ్యక్తిగతంగానూ చరిష్మా తెచ్చిపెట్టిన స్లోగన్ ఇది. రెండోసారి ప్రెసిడెంట్గా అయినప్పుడు ఇదే నినాదాన్ని మరోసారి వినిపించారు ట్రంప్. కేవలం ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే దాన్నో ప్రచారాస్త్రంగా మార్చుకోకుండా ప్రాక్టికల్గాను అందుకు తగ్గ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికాకి సంబంధించి సెక్యూరిటీ డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ రాజీ పడను అని చాలా ఖచ్చితంగా తేల్చి చెప్పారు ట్రంప్. ముఖ్యంగా అక్రమ వలసలపైనే ఫోకస్ పెట్టారు. అక్రమ మార్గంలో అమెరికాలోకి వచ్చి బతుకుతామంటే కుదరదు అని స్పష్టం చేశారు. అందుకే రెండోసారి ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న వెంటనే పని మొదలుపెట్టారు. అయితే ఈ అక్రమ వలసదారుల్లో ఎంతో మంది భారతీయులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి క్రమంగా ఇండియాకి వెనక్కి పంపించేస్తోంది అమెరికా. ఇప్పటికే ఈ ప్రక్రియ మొదలైపోయింది. భారత్కి చెందిన అక్రమ వలసదారులను ప్రత్యేకంగా ఓ మిలిటరీ ఫ్లైట్లో వెనక్కి పంపించే ప్రక్రియ మొదలుపెట్టింది అమెరికా. ఈ మేరకు 205 మందిని పంజాబ్లోని అమృత్సర్ వద్ద అప్పగించింది. సరైన డాక్యుమెంట్స్ లేకుండా అక్రమంగా అమెరికాలో నివసిస్తున్న వాళ్ళను గుర్తించే పనిలో పడింది ట్రంప్ అధికార యంత్రాంగం. అమెరికా చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా డీపోర్టేషన్ ప్రక్రియని చేపడతామని ట్రంప్ ప్రకటించారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ మొదలైపోవడం వల్ల అక్కడి భారతీయుల్లో గుబులు మొదలైంది. దాదాపు 18,000 మంది ఇండియన్స్ సరైన డాక్యుమెంట్స్ లేకుండా అక్రమంగా ఉంటున్నట్టు లెక్క తేల్చారు. వీళ్లతో పాటు దాదాపు 15 లక్షల మంది యుఎస్లో ఇలాగే అనధికారికంగా నివసిస్తున్నట్టు సమాచారం. అయితే వీళ్లలో ఎంతమందిని ఏ విధంగా దేశం నుంచి వెళ్ళగొడుతుందన్నది ఇంకా క్లారిటీ రాలేదు. మరో కీలకమైన విషయం ఏంటంటే ఇండియా నుంచి వచ్చి అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు కనీసం 7,25,000 మంది ఉంటారని అంచనా. నిజానికి అమెరికాలోని అక్రమ వలసదారుల్లో మూడొంతుల మంది భారతీయులే ఉన్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత ఎక్కువగా ఇండియా నుంచే ఇలా యుఎస్కి దొడ్డిదారుల్లో వెళ్లే వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళంతా ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. అధికారుల కంటపడకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. అయితే ఈ అక్రమ వలసదారులను వెనక్కి పంపే విషయంలో ముందుగానే భారత్తో చర్చించింది అమెరికా. ఇది తమ విధానాలకు విరుద్ధమని, అందుకే పంపేస్తున్నామని ప్రకటించింది. దీనిపై భారత్ కూడా సానుకూలంగానే స్పందించింది. అమెరికాలో డీపోర్టేషన్ ప్రక్రియ మొదలయ్యాక అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసుకుంటామని తెలిపింది. అయితే ఇక్కడ ఓ సమస్య ఉంది. అమెరికాలో అక్రమంగా ఉంటున్నాడని తేలాలంటే ముందుగా వెరిఫికేషన్ అవ్వాలి. ఈ ప్రక్రియ ఆలస్యంగా జరుగుతుంది. అయితే ఇకపై దీనికి పెద్దగా టైం పట్టదని, వెంట వెంటనే గుర్తించి సమస్యకి పరిష్కారం ఇచ్చేలా ప్లాన్ రెడీ చేసుకున్నామని చెబుతోంది అమెరికా. ఈ విషయంలో పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని ఇండియా వెల్లడించింది. ఏది కరెక్టో అది చేయడానికి సిద్ధంగానే ఉన్నామని సానుకూలంగా స్పందించింది. అయితే అసలు ఇండియన్స్ అక్రమంగా ఎలా ప్రవేశిస్తున్నారన్న దానిపైనే ఫోకస్ పెంచుతోంది అమెరికా. ఇందుకు రెండు రకాల మార్గాలున్నాయి. ఒకటి, టూరిస్ట్ లేదా ఇతర టెంపరరీ వీసాపై వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోవడం. అంటే వీసా గడువు చెల్లినా అక్రమంగా నివసించడం. డంకీ రూట్లో ప్రమాదకరమైన సాహసాలు చేసి ఇల్లీగల్గా ఎంటర్ అవ్వడం. ఇది కాకుండా మరో మార్గం కూడా ఉంది. అమెరికాకి ఇల్లీగల్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి సాయం చేసేందుకు కొన్ని ఏజెన్సీలు ఉన్నాయి.
వాటికి దాదాపు 80 లక్షల రూపాయల మేర ఫీజు కట్టాల్సి ఉంటుంది. వాళ్లే మెల్లగా బార్డర్ దాటించి అమెరికాలోకి వెళ్ళిపోయేలా చూస్తారు. ఇంత పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించేందుకు భారీ వడ్డీతో అప్పులు తీసుకోవడం, ఆస్తులు అమ్ముకోవడం లాంటివి చేస్తుంటారు వలసదారులు. ఇంగ్లీష్ సరిగా రాక, చదువు పెద్దగా లేని వాళ్ళు ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. అమెరికాకి నార్త్లో ఉండే కెనడా నుంచి కూడా ఇండియన్స్ ఎక్కువ మొత్తంలో అమెరికాలోకి అక్రమంగా వెళ్తున్నట్టు అక్కడి రిపోర్టులు చెబుతున్నాయి. 2019 మైగ్రేషన్ పాలసీ ఇన్స్టిట్యూట్ లెక్కల ప్రకారం అమెరికాలో దాదాపు 1,10,00,000 మంది యుఎస్లో అక్రమంగా నివసిస్తున్నారు. వాళ్లలో దాదాపుగా 5% మేర ఇండియన్సే ఉన్నారని అంచనా. అసలు ఇలాంటి అక్రమ వలసదారులను ఏలియన్స్ అని, క్రిమినల్స్ అని ఇలా రకరకాల పేర్లు పెట్టి పిలుస్తుంది అమెరికా. ఆ దేశ మిలిటరీ సరిహద్దుల్లో కాపు కాస్తోంది. ముఖ్యంగా అమెరికా మెక్సికో సరిహద్దు వద్ద అదనపు బలగాలను మోహరించింది. అక్రమ వలసదారులను వెనక్కి పంపించడంలో ఇలా పూర్తి స్థాయిలో మిలిటరీ బలగాన్ని వినియోగిస్తుంది అమెరికా. ఈ అంశంపై ఎంత ఖచ్చితంగా ఉన్నామో చెప్పకనే చెబుతోంది.